ఓం నమో వెంకటేశాయ, ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః. ఈ చేతి వేళ్లలో చక్రములు, శంఖులు అని కూడా ఉంటాయి. శంకుతత్వంలో ఉండేటువంటి చెయ్యి ఈ యొక్క వేళ్లకి శంకువులు కనుక ఉంటే సవ్య దశలో శంకు ఉండాలి, అపసవ్య దశలో శంకువు మాత్రం ఉండకూడదు. అపసవ్య దశలో ఉంటే అన్నీ అనర్థాలే, సవ్య దశలో ఉంటే మాత్రం చాలా యోగం పడుతుంది. ఒక శంఖం ఉన్నట్లయితే సుఖభోగాలు అనుభవించే వాళ్ళుగా ఉంటారు. అంటే మంచి ఆస్తిపాస్తులు, భూములు, నగలు, ఐశ్వర్యయుక్తమైన జీవితాన్ని పొందుతారు. రెండు శంఖాలు ఉన్నట్లయితే కొద్దిగా దారిద్ర్యాన్ని అనుభవించాల్సి ఉంటుంది. మూడు శంఖాలు ఉన్నట్లయితే దుర్గిణి అంటారు. నాలుగు శంఖాలుంటే సద్గుణి అని చెప్పేసి చెప్తారు. ఐదు శంఖాలుంటే ధనహీనుడుగా మారతాడు. అంటే మొత్తం ఆస్తిపాస్తులు పోగొట్టేవాడుగా ఉంటారు. ఏకచక్ర మహాభోగి తత్వంలో సంపాదించినటువంటి ఆస్తిపాస్తులన్నీ ఇచ్చేసి పోయిన తర్వాత ఇతని శరీరంలో ఈ వేళ్లల్లో ఐదు శంఖాలు కనుక ఉన్నట్లయితే ఉన్న ఆస్తిపాస్తులన్నీ అమ్మేస్తారు. మందు కొట్టి ఆనందిస్తూ ఉంటారు. చీట్ల బ్యాక ఆడి ఆనందిస్తూ ఆస్తిపాస్తులు అమ్మేస్తూ ఉంటారు. ఇంత గొప్ప లక్షణం ఈ యొక్క శంఖాల్లో దాగిన పరమార్థం, శంఖముల యొక్క గుర్తు అన్నమాట. డాక్టర్ గారు మహా మహా మహిమాన్వితుడండి, ఆయన పిల్లలు ఆ విధంగా చేశారంటుంటారే, దాని వెనకాల జాతకం అదే. ఈ శంఖాలు ఇంత గొప్ప తత్వాన్ని ఇచ్చాయన్నమాట. అందుకే ఈ దరిద్ర దేవతను రానీయకుండా చేయాలంటే మనం ఇంట్లో దక్షిణావృత శంఖ పూజ చేయాలి. దక్షిణావృత శంఖం ఏ ఇంట్లో పూజా మందిరంలో ఉంటుందో ఆ ఇంట్లో శరీరం మీద ఉన్నటువంటి అపసవ్య శంఖముల యొక్క ప్రభావం తొలగిపోతుంది. ఒకవేళ అపసవ్యంలో శంఖులు శంఖాలు ఉన్నాయి, దానివల్ల నష్టం వాటిల్లుతుంది శాస్త్రరీత్యా. ఆ నష్టాన్ని పోగొట్టుకోవాలంటే దక్షిణావృత శంఖం ఇంట్లో ఉండాలి. దక్షిణావృత శంఖం అంటే ఓం అనేటువంటి ఇది వినపడుతుంది మనకు చెవి దగ్గర పెట్టుకుంటే, ఒక సముద్రపు ఘోష వినపడుతుందండి దక్షిణావృత శంఖం. ఐశ్వర్యకారకమైనటువంటి విలువని ప్రసాదిస్తుంది దక్షిణావృత శంఖం. ప్రతి వాళ్ళు ఇంట్లో ఉంచుకోవాలి దక్షిణావృత శంఖాన్ని. దాంట్లో నీళ్లు పోసి దాన్ని కొద్దిగా గంధం రాసి కుంకుమ పెట్టి ఓ పువ్వు పెట్టండి. అలా పెడితే మనకున్నటువంటి దురదృష్ట గుర్తులన్నీ కూడా తొలగించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మనం సంపాదించిన ఆస్తి నిలవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అదృష్ట లక్ష్మి ఇంటికి రావాలంటే దక్షిణావృత శంఖం ఉండి తీరాలి. అలాగే ఆరు శంఖాలుంటే ధైర్యం కలిగిన వాడుగా ఉంటాడు, ధైర్య లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఏడు నుంచి పది శంఖాలుంటే రాజచిహ్నాలు ధరించేవాడుగా ఉంటాడు. అంటే అవార్డులు ఎక్కువ వస్తాయన్నమాట. మంచి అవార్డులు ఇచ్చారండి నాకు అంటారే, వాళ్ళందరికీ ఎక్కువ శంఖాలు ఉంటాయి చేతుల్లో. ఇవన్నీ కూడాను మనకు శాస్త్రరీత్యా చెప్పేటువంటి విశేషకరమైనటువంటి ప్రభావాలు. అలాగే సీఫలములు అని చెప్పేసి కొంతమంది చేతుల యొక్క ఈ వేళ్ళ వాటిల్లో ఆ రేఖలు ఉంటాయి. ఈ సీఫలములు అంటే ఏంటంటే కసిపలు, కప్పచెప్పలుగా కూడా చెప్తాం. చిప్పాకృతిలో మనకు కనిపిస్తూ ఉంటాయి అవన్నీ కూడాను. వీటి వెనకాల తగిన పరమార్థం ఏమిటి అని ఆలోచిస్తే మనుషుని శరీరంలో ఇవి ఎక్కడైనా ఉంటాయి ఆ గుర్తులు అన్నమాట. ఇవి ఏం చేస్తాయి? శీఘమున్నట్టయితే సద్గుణ సంపన్నుడుగా ఉంటాడు. అందుకనేనండి ఉపాసనాతత్వంలో జీవించేటువంటి వాళ్ళకి కొన్ని గుర్తులు వేస్తారు, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇవన్నీ గుర్తులు ఎందుకంటే ఆ గుర్తుల యొక్క ప్రభావం వలన ఇతడు సద్గుణవంతుడుగా ఉండాలి అని. ఎన్టీ రామారావు గారు ఉన్నారు, వెనకాల వీపు మీద పుట్టుమచ్చ ఉంది, ఎంత గొప్పవాడయ్యాడు మరి, అది ఒక గుర్తు అంతే. అట్లాగే ఇక్కడ సీఫఫలం అనేటువంటిది ఒక గుర్తు. ఆ గుర్తు ఎట్లా పోతుందంటే ఇట్లా సముద్రంలాగే అలలలలుగా ఉంటుందండి. ఈ అలలలుగా ఉండేటువంటి గుర్తులు ఉంటాయి. వీళ్ళు సద్గుణ సంపన్నులుగా ఉంటారు, వాగ్దాటి ఉపన్యాసాలు ఇచ్చేవాళ్ళుగా ఉంటారు, ధన సంపన్నత గలవాళ్ళుగా ఉంటారు. అంతేకాకుండా ఎన్నో మంచి గుణాలు కలిగిన వాళ్ళుగా కూడా ఉంటారు. ఇది ఉంటే చాలా మంచిది కదా. మరి చూసుకోండి, మీ యొక్క శరీరం మీద ఎక్కడైనా ఇట్లా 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 సముద్రం అలలు పోతున్నట్టుగా గుర్తులు కనుక వస్తే చాలా మంచిది. ఈ వేళ్ల మీద కూడా అట్లాంటి గుర్తులు ఉండవచ్చు. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.